తూర్పు జయప్రకాష్ రెడ్డి అలియాస్ జగ్గారెడ్డి తెలంగాణ రాజకీయాల్లో సంచలనాలకు కేరాఫ్ అడ్రస్ అయిన ఈయన ఇప్పుడు మరో సరికొత్త సంచలనానికి శ్రీకారం చుట్టారు. రాజకీయాలకు స్వల్ప విరామం ప్రకటించి సినిమా రంగంలోకి అడుగు పెట్టబోతున్నారు. నిర్మాతగానో దర్శకుడిగానో కాదు, నటుడిగా. ఎస్, నటుడిగా తన నిజ జీవిత పాత్రను తానే పోషించబోతున్నారు. ఈ సినిమాతో కేవలం తెలుగులోనే కాదు, పాన్ ఇండియన్ స్థాయిలో తన ప్రతిభ చాటేందుకు సిద్ధమవుతున్నారు. పార్టీలోని అంతర్గత రాజకీయాలకు విస్తుపోయిన ఈయన రీసెంట్గా కొన్నాళ్లు నోరు విప్పకుండా మౌనంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. అయితే రాజకీయాల్లో గొంతు విప్పకపోయినా తన గొంతును మరోలా వినిపించేందుకు వ్యూహాత్మకంగా పావులు కదిపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే సినిమాల్లో నాయకుడిగా నటిస్తున్నారు. రాజకీయాల్లో రాజీలేని పోరాటం చేస్తానని చెబుతున్న జగ్గారెడ్డి ఢిల్లీ మీడియాతో జరిపిన చిట్ చాట్లో సినీ రంగ ప్రవేశం గురించి ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. తన పేరుతోనే Jaggareddy a war of love టైటిల్తో సినిమా తీస్తున్నట్టు ఆయన ప్రకటించారు. అదొక ప్రేమ కథా చిత్రమని, అందులో ప్రత్యేక పాత్ర పోషించబోతున్నానని వెల్లడించారు. మాఫియాను ఎదిరించి ఆడపిల్ల పెళ్లి చేసే వ్యక్తిగా తాను సినిమాలో కనిపిస్తానని అన్నారు. ఈ మూవీని వద్ది రామానుజం డైరెక్ట్ చేస్తున్నారని, ఆ కథలో తన నిజ జీవిత పాత్రే ఉందని డైరెక్టర్ చెప్పడంతో తానే నటించేందుకు నిర్ణయం తీసుకున్నట్టు రివీల్ చేసి అందరినీ షాక్ అయ్యేలా చేశాడు ఈయన.